Hello everyone, welcome to Thindham Ra.
మనము లంచ్ బాక్స్లోకి ఎంతో రుచిగా ఉండే వెజిటబుల్ స్వీట్ కార్న్ రైస్ ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వెజిటబుల్ స్వీట్ కార్న్ పలావ్ కావాల్సింది ఒక కప్పు నిండుగా క్యారెట్ ముక్కలు తీసుకున్నాను, ఒక కప్పు నిండుగా బీన్స్, ఒక కప్పు నిండుగా స్వీట్ కార్న్, ఒక కప్పు నిండుగా బంగాళదుంప ముక్కలు. బంగాళదుంప ముక్కలు ఇలా కట్ చేసి ఉప్పు వాటర్లో వేసి ఉంచుకోవాలి. అలాగే దీంట్లో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ తీసుకోవాలి. అనాస పువ్వు కూడా తీసుకోవాలి, బిర్యానీ ఆకు తీసుకోవాలి. అలాగే ఒక కప్పు నిండుగా మిల్ మేకర్ తీసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా తీసుకోవాలి. స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకోవాలి. దాంట్లో ఒక నాలుగు స్పూన్లు నూనె వేసుకోవాలి. ఈ నూనె కొంచెం వేడెక్కేలోపు రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి పలావ్. దీంట్లో లవంగాలు, యాలక్కాయ, దాల్చిన చెక్క, అనాస పువ్వు వేసి వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు దీంట్లో బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం జీడిపప్పు కూడా వేసి వేయించుకోవాలి. ఇవన్నీ కదుపుకుంటూ బాగా వేయించుకోవాలి. ఈ జీడిపప్పు అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేశాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే మిల్ మేకర్ కూడా వేసుకోవాలి. మిల్ మేకర్ని కూడా ఈ నూనెలో వేయించుకోవడం వల్ల చక్కగా బాగా మగ్గుతాయి, రుచిగా కూడా ఉంటాయి. మనం తీసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇక్కడ బంగాళదుంప, క్యారెట్, బీన్స్, స్వీట్ కార్న్ తీసుకున్నాను. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని ఈ నూనెలో చక్కగా వేయించుకోవాలి. ఇలా వేసుకున్న ముక్కలన్నీ ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ నిండుగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఈ ముక్కలతో పాటు బాగా వేయించుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ నిండుగా మసాలా పొడి వేసుకోవాలి. మసాలా పొడి, ఉప్పు అంతా ఈ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా వేగుతున్న ముక్కలపై మూత పెట్టి రెండు మూడు నిమిషాలు బాగా వేగనివ్వాలి. ఒక గ్లాస్ బియ్యం తీసుకుని రెండు మూడు సార్లు బాగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకున్నాను. ఇలా గంట పాటు నానబెట్టుకోవడం వల్ల రైస్ పొడి పొడిలాడుతూ చాలా బాగుంటాయండి. మీ దగ్గర బాస్మతి రైస్ అంటే బాస్మతి రైస్ తీసుకోండి, లేదా సోనా మసూరితో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఈ గ్లాస్తో తీసుకుని శుభ్రంగా కడిగి రెండు గ్లాసులు వాటర్ పోసి బియ్యాన్ని ఒక గంట పాటు నానబెట్టుకున్నాను. మనం వేగుతున్న కూరగాయ ముక్కలపైన మూత తీసి మరలా ఒకసారి కదుపుకోవాలండి. తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసుకోవడం వల్ల ఈ బిర్యానీ చాలా రుచిగా ఉంటుంది, హెల్త్ కూడా మంచిదండి ఆకుకూరలు. ఒక గంట పాటు నానబెట్టుకున్నాం కదండి బియ్యం, ఆ బియ్యము వాటర్తో సహా ఈ వేగుతున్న ముక్కల్లో వేసి కలుపుకోవాలి. వాటర్ నానబెట్టి ఉంచుకున్నాం కదండి, ఆ వాటర్ని ఏం వలబోయిన అవసరం లేదు, ఆ వాటర్తో సహా వేసుకోవాలి. ఈ వాటర్లో ముక్కలన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి.
మనం ముక్కలు వేపుతున్నప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి. వాటర్ వేసిన తర్వాత వాటర్ మరుగుతున్నప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు సరిపోతే కనుక మరి కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఉప్పు సరిపోలేదు, మరి కొంచెం ఉప్పుని యాడ్ చేసుకుని బాగా కలుపుకుంటున్నాను. ఈ వాటర్ వేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ నిండుగా నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవడం వలన చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టి టెన్ మినిట్స్ హైలోను టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకోవచ్చు. లేదా కుక్కర్ విజిల్ పెట్టి కూడా ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవచ్చు. ఇక్కడ వచ్చిన కుక్కర్ విజిల్ పెట్టుకుంటున్నాను. ఇలా కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకుంటున్నాను. హైలో టెన్ మినిట్స్, సిమ్లో టెన్ మినిట్స్ పెట్టుకుని ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకున్నాను. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మూత తీసి చూసుకోవాలి. చక్క పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందండి రైసు. పిల్లలు ఏదైనా రైస్ చేయమన్నప్పుడు ఇలా చక్క అన్ని వెజిటబుల్స్ వేసి ఇలా రైస్ చేయండి. చాలామంది పిల్లలు క్యారెటే సరిగ్గా తినరండి, కానీ ఇలా రైస్లో వేసి చేస్తే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి లంచ్ బాక్స్లో ఏదైనా వెరైటీగా కావాలంటే కనుక స్వీట్ కార్న్ వేసి వెజిటబుల్ బిర్యానీ చేయండి, చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఒక హాట్ బాక్స్లో వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే వెజిటబుల్ బిర్యానీ. వెజిటబుల్ బిర్యానీ తినేటప్పుడు హాట్ హాట్గా ఇక్కడ నేను పూల్ మకానా కర్రీ చేసుకున్నాను. మీకు నచ్చిన కర్రీ చేసుకుని సర్వ్ చేసుకోండి.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.